అందరికీ నమస్కారం అండి. నేను Boga Lalitha Raj YouTube channel. నేను ఈ మధ్యనే యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాను. నాకు అందరూ సపోర్ట్ చేస్తున్నారు. ప్రతి ఒక్కరికి నా నా నమస్కారాలు. నేను ఈ మధ్యనే మన్నెగూడెం అనే ఊరికి వెళ్ళాను. అక్కడ ఒక చింత చెట్టు ఉందండి, పెద్దది. దాని కింద ఇలా శివలింగాలు, నాగ విగ్రహాలు ఇవన్నీ ఉన్నాయి. నాకు చాలా బాగా అనిపించిందండి. ఇక్కడ పుట్ట కూడా ఉంది. పూజలు అన్నీ చేస్తారు. కాకపోతే మొన్న వర్షానికి ఇలా అయిపోయింది. ఇక్కడ చాలా ఉన్నాయండి అన్ని నాగ విగ్రహాలు, లింగాలు, ప్రతి ఒక్కటి. ఓం శివోహం ఓం శివోహం రుద్రరామం భజేహం. ఓం శివోహం ఓం శివోహం రుద్రరామం భజేహం. వీరభద్రాయ అగ్నినేత్రాయ ఘోర సంహారణ సకలలోకాయ సర్వభూతాయ సత్య సాక్షాత్కరా శంభో శంభో శంకరా. ఓం శివోహం ఓం శివోహం రుద్రరామం భజేహం. ఓం శివోహం ఓం శివోహం రుద్రరామం భజే.